మంత్రి పొన్నం ప్రభాకర్పై హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు karimnagar లో అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ మధ్య సరికొత్త మాటల యుద్ధానికి దారితీశాయి. నిన్న పొన్నం ఆవేశం స్టార్ట్ అంటూ కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు కాంగ్రెస్ కౌంటర్ సమాధానం ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ నేత వైద్యుల అంజన్ కుమార్ కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలను ఖండించారు. నిన్న పొన్నం ఆవేశం స్టార్ అంటూ కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు కాంగ్రెస్ కౌంటర్ సమాధానం ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ నేత వైద్యుల అంజన్ కుమార్ కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలను ఖండించారు. పొన్నం ఆవేశం స్టారేనన్న అంజన్ కుమార్ అభివృద్ధికి ఆటంకాలు సృష్టించినప్పుడు, ప్రజాస్వామ్యంపై దాడి జరిగినప్పుడు పొన్నం ఆవేశం స్టార్ అవుతారన్నారు. మాజీ సీఎం కేసీఆర్ గతంలో పాస్పోర్టు బ్రోకర్ అయితే నేడు కౌశిక్ రెడ్డి రాజకీయ బ్రోకర్ అని విమర్శించారు. బీసీ నాయకునిపై కేసీఆర్ వదిలిన కుక్క కౌశిక్ రెడ్డి అంటూ ఫైర్ అయ్యారు. అధికార వ్యామోహంతో ఇప్పటికీ 3 పార్టీలు మారిన కౌశిక్ రెడ్డి కేసీఆర్ విసిరిన కుక్క బిస్కెట్లతో సమానమన్నారు. ఇప్పటికైనా కౌశిక్ రెడ్డి మంత్రి పొన్నంపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేనిచో రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
హుజురాబాద్ శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తున్నాం. కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి భార్య బిడ్డలను పణంగా పెట్టి మీరు ఓట్లేస్తే జైత్రయాత్ర లేదా శివయాత్ర అని ప్రజలను బ్లాక్మెయిల్ చేసి గెలిచిన వ్యక్తి మాట్లాడే మాటలకు, అదేవిధంగా మానకోట ఉద్యమ ద్రోహి కౌశిక్ రెడ్డి, ఉద్యమ నాయకుడు, తెలంగాణ సాధకుడు పొన్నం ప్రభాకర్ అన్న. పొన్నం ప్రభాకర్ అన్న పైన ఈ విధమైన వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మిస్టర్ కౌశిక్ రెడ్డి, నువ్వు చేసే అరాచకాలు, నువ్వు చేసే భూ కబ్జాలు, నువ్వు చేసే శాండ్ మాఫియా త్వరలోనే బయట పెడతాం. మా నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్న విద్యార్థి దశ నుంచి ఉద్యమాల ద్వారా ఆనాడు ఎస్ఆర్ఆర్ కాలేజీలో అధ్యక్షుడి నుండి నేటి క్యాబినెట్ మినిస్టర్ వరకు ఎదిగిండు.